రాజు దమయంతి దేవి కథనాట వినరాయి పుణ్యశాస్త్రమైన రామ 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 రామ
రామ రామ
ఎవరికైనా నీలమైతే వారు కూడా ఎదుగుతున్నారు. నిత్తగిరి పట్టమేరే రాజులే వారున్నారే. నిత్తగిరి పట్టమేరే రాజులే వారున్నారే. నిత్తగిరి పట్టణ వాడు రాజు నిత్తగిరి వారు నిత్తగిరి వారు అమ్మవారు కంచుదేవి. కంచుదేవి గర్భాన జన్మిద్దరు కొడుకులమ్మ. పెద్ద కొడుకు చక్రవర్తి, చిన్న కొడుకు పుష్పారోడు. పెద్ద కొడుకు చక్రవర్తి, చిన్న కొడుకు పుష్పారోడు.
చిన్న కొడుకు
ఆ వయ్యరాజుల ప్రాణం పోయేటప్పుడు మంత్రి వీరసేనుడు వీరసేన భార్య భద్రంగి చేతులు పెట్టి కాలం చేసిరి. మంత్రి వీరసేనుడు భద్రంగి దేవి చూడు కొడుకు చక్రవర్తి రాజును పుష్పరుణ్ణి అల్లరిగా ముద్దుగాను బాలుడాను చదువుతాడు. రాముడు రామ రామ వరమయ్య రామ. ఇద్దరు కొడుకులు చూడు ధర్మ బల ఎత్త చూడవమ్మ. అయ్యా బడిలోన బాలమ్మ రామ రామ. బాలుడు చదువుతున్నమ్మ రామ రామ. రాముడు రామ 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 రామ. గత కొన్ని రోజులైనా రామ రామ. రాజులల్లా కడతాయమ్మ రామ రామ. పొద్దున చెప్పిన చదువులు మాపనప్ప చెప్తున్నా, మాపన చెప్పిన చదువులు పొద్దునప్ప చెప్పబట్టిరి. ఇక గంట మధ్యగా బాలాలమ్మ రామ రామ. బాలలు చదువుతున్నారమ్మ రామ రామ. ఇద్దరు అన్నదమ్ములు చూడు మాయమ్మ. 16 ఏళ్ళ వీరపుత్రులైన చక్రవర్తి రాజు పుష్పరుడు. చక్రవర్తి రాజు వదిన గోటికి మిత్తమంటే నోటికి అధికారం అంటాడు. నలుగు దల్లక మిత్తం కట్టు ఏర్పడుతుంది. కానాడు చక్రవర్తి రాజు పుష్పరుడు ఇద్దరు నమ్మలు బయలు వెళ్ళిండు. పవనాల వేడి కత్త ఉన్నారా? పవనాల వేడికి ఇద్దరు అన్నదమ్ములు చూడమమ్మా. తన చక్రవర్తి రాజు పుష్పరుడు రమరమయ్య రాఘవ రమరమయ్య ఇద్దరు అన్నదమ్ములైనా రాఘవ ఉన్నారమ్మా రాఘవ కరిగోడలు రాఘవ కావత్తులెళ్ళినారా రాఘవ. ఇద్దరు నమ్మలు భవనాల వేడి కట్టాడు చూడమమ్మా. వాళ్ళు వచ్చేత వలన కచ్చేరు ఉన్నది, కచ్చేరు ముంగడికి వెళ్ళి రాబట్టిరే. కచ్చేరు ముంగడికి వెళ్ళి వస్తాను మంత్రి వీరసేనుడు చూసినాడు. ఆ మంత్రి వీరసేనుడు అనుకున్నాడు, ఆ కుర్చీలో ఎదురుగా కుర్చీ నేను ఎందుకు కూర్చోవాలి? ఆ కుర్చీలో ఎన్నటికైనా చక్రవర్తి రాజు కూర్చుంటాడు. నదరు కుర్చీలో కటకం పెట్టిండు. పక్కన కుర్చీ చేసుకుని రాజు వెళ్తున్నాడా. పక్కన కుర్చీ చేసుకుని రాజు వెళ్తాడు. ఇద్దరు కొడుకులు చూసిందో మాయమ్మ, నాయనా వీరసేన,
కొడుకా చక్రవర్తి రాజా,
ఈ ఊరు మనది కాదా? ఈ పల్లె మనది కాదా? ఈ రాజ్యం మనది కాదా? ఈ దేశం మనది కాదా? ఎవరైనా కానీ ఎదురుగా కూర్చుండే కుర్చీలో ఉండి రాజ్యం వెళ్ళ గాని నాయనా నువ్వు పక్కన కుర్చీ చేసుకుని రాజ్యం వెళ్తుంటే అందరు కుర్చీ మీద కటకం పెట్టినవు. ఈ రాజ్యం మనది కాదా? ఈ దేశం మనది కాదా? మనకంటే తండ్రివాడు తండ్రివాడు ఎవడా? మనకంటే తండ్రివాడు మనకంటే గొప్పవాడు గొప్పవాడు ఎవడా? అయినా మనకంటే గొప్పవాడు నాయన, మనకంటే దండివాడు ఎవడు? మనకంటే గొప్పవాడు ఎవడు?
నాయనా నాదే రాజ్యం అని కాదా?
కొడకా చక్రవర్తి రాజా, కొడకా పుష్పరుడా, ఇవాళ కచ్చిరివేడికి వచ్చి నాయనా ఈ రాజ్యం అనేది కాదా, ఈ దేశం అనేది కాదా, ఈ రాజ్యం వల్లని ఒక మాట అన్నావు. కొడుకా చక్రవర్తి రాజా, ఈ రాజ్యం నాది కాదురా, ఈ రాజ్యం మీది కొడుక.
నాయనా తనది కానీ రాజ్యం కొడుకు ఎట్లా అవుతుంది? నీది రాజ్యం అయితే నాది రాజ్యం అవుతుంది, నీది కానీ రాజ్యం నాది ఎట్లా అవుతుందో?
కొడుకా చక్రవర్తి రాజా, కొడుకా పుష్పరుడా, అప్పటికిప్పటికన్నారు దేనికైనా సమయం సందర్భం రావాలో చెప్పేంత ఓపిక రాకుండా చెప్తే నేను అర్థం చేసుకునే జ్ఞానం కలిగి నీకుండాలి కొడుక. కొడుక వినరా, మీ గత చరిత్ర మీకు తెలియదు.
ఏంటిది అది?
కొడుక నేను తండ్రి కాదు, ఇంటికాడ భద్రమీదేవి తల్లి కాదు.
నాయనా ఎంత మాట మాట్లాడినవే. కొడుకులారా, నేను మీకు తండ్రి కాదు, ఇంటికాడ ఉన్న భద్రంగి నా తల్లి కాదు అన్ను. బాపు, ఈ రాజ్యం వల్లని అడిగినందుకు, ఈ దేశం వల్లని అడిగినందుకు, ఈ పోరగాళ్ళు పడవడు ఇప్పుడే నన్ను గిట్టడుతున్నాని నువ్వు కన్నా తండ్రివి కాదన్నవా నాయనా?
నందుకు
నాయనా వీరసేన, నాయనా కొడుకులు కాదని ఎట్లా వంటి నాయనా?
కొడుకా చక్రవర్తి రాజా, నేను ఒక మాట నీ కళ్ళలో నిల్లినాయి. నువ్వు ఒక మాట అడిగినందుకు నువ్వు కడుపుతాడు కన్న తండ్రి కాదన్నావు. నువ్వు తండ్రి కాబట్టి మమ్మల్ని ఎందుకు అన్నావు. వినరా కొడుక నీ గత చరిత్ర నీకు తెలియదు కొడుక.
ఏయ్ చాచాయ్
ఇది నిక్తగిరి పట్నం. మీ తండ్రి పేరు నిక్తగిరి మహారాజు, మీ తల్లి పేరు కంచుదేవి. కొడుక మీరు పుట్టినాక మీ అవయరాలు ప్రాణంభంగా మిమ్మల్ని తీసి నా చేతిలో పెట్టి, కొడుక వీరసేన నా కొడుకు తీసి నీ చేతిలో పెడతాను, సాది సవరించి పెంచి పెద్ద చేసి పెరుగుదే అని నా చేతిలో ఒకవేళ సత్తనో బొందబెట్టు, ఒకవేళ బతికితే సాది సవరించి పెంచి పెద్ద చేయు అని నా చేతిలో పెడితే ఇన్ని రోజుల సంది కడుపులో పుట్టిన కొడుకు లెక్క సాధిన కొడుక. కొడుకు మీ తండ్రి కాదు కొడుక.
నాయనా వీరసేన కొడుకులార, నేను సాధిన తండ్రిని కాదు, నేను కన్న తండ్రిని కాదు. మా తండ్రి నిత్తగిరి మారదు, మా తల్లి కంతుదేవి. నాయన వాళ్ళ ప్రాణం పోయే ముంగట మమ్మల్ని తీసి నీ చేతులను పెడితే బాబు కొడుక మంత్రి మళ్ళీ బతుకుతురేమన్నా కొడుకులు దాదుకో, ఒకవేళ చచ్చిపోతే రెండు కాట్ల నడుమ బొంద పెట్టమన్నారా?
అవును కొడుక.
నాయనా వీరసేన రాజా, నాయనా వీరసేన రాజా, మా బంగారానికి ఆశపడి, మా రాజ్యానికి ఆశపడి నాయనో, మా దేశానికి ఆశపడి బాపు, ఈ పోరగాళ్ళు పాడువాడా, వీడు ఎవరి కన్నా, వీడు ఎవని పిండం, వీడు ఎవరి సాట్ల పడ్డాడు, ఎవని కాట్ల గాలినారు నాయనా. నీ పెద్ద నేలు తీసి కాదే ఓ నాయనో, బొంతలేసి నొక్కి పడితే ఓ నాయనా, ఇక మా ప్రాణం వెళ్ళిపోవే ఓ నాయనా, ఇక మా ప్రాణం వెళ్ళిపోవే ఓ నాయనా. నాయనా వీరసేన మహారాజా, నాయన ఒకవేళ మా ప్రాణం పోయేదుంటే బాబు నాయనా వీరసేన రాజా, నీ కులంబు తక్కువైనా ఓ నాయనా, నీ కులం ఎంత విలువ ఉంది ఓ నాయనా. ఇక గిరి మీద ఉరికి వచ్చే కొడుకు వీరసేన కళ్ళ మీద ఉరిగినారా, ఇక నన్ను దాదిన బాకీ ఓ నాయనా, నేను బాధ్యత తీర్చుకుందు ఓ నాయనా.
ఎవడన్నాడు?
ఏడు ఇప్పుడు ఏమని చెప్పు, ఆగరాదే, ఆగరాదు.
వాని పాత్రలు కానీ కథ.
అచ్చా.